హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు బంగాళదుంప ఫ్రై చూపించబోతున్నానండి. చాలా బాగుంటుంది. ఫంక్షన్స్లో కూడా ఇలానే చేస్తారు. ట్రై చేయండి, ఎమ్మీగా ఉంటుంది. ట్రై చేశాక మీరు ఎలా వచ్చిందో నాకు కామెంట్స్లో పెట్టండి. నా ఫ్రై అయితే సూపర్గా ఉంది. ఒకసారి నేను చేసిన విధంగా వీడియోలో చూసి స్కిప్ చేయకుండా చూసి మీకు ఎలా వచ్చిందో ట్రై చేయండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ పెట్టండి. ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాము, ప్రాసెస్ చూసేద్దాము. నేనైతే ఇవి ఒక పావు కేజీ కంటే కాస్త ఎక్కువ అనమాట. 6 బంగాళదుంపలు తీసుకున్నాను. తీసేసుకొని చక్కగా కుక్కర్లో ఒక 2 విజిల్స్కి ఉడికిపోయాయి. కుక్కర్లో వేశాను. ఇంకా ఉడికిపోయిన బంగాళదుంపల్ని పొట్టు తీసేసుకొని ఇంకా పక్కన పెట్టేసుకుంటున్నాను. పీసెస్లా చేసేసుకున్నాను. తీసుకొని పీసెస్లా చేసుకొని పక్కన పెట్టుకున్నాను. ఇంకా దీనిలోకి మసాలా ఏం లేదు. పచ్చిమిర్చి ఒక 6 దాకా తీసుకున్నాను. అల్లం పేస్ట్ ఒక హాఫ్ స్పూను తీసుకొని మిక్సీలో పేస్ట్లా పట్టేసుకున్నాను. స్టవ్ మీద పాన్ పెట్టుకొని ఒక 4 స్పూన్స్ అంత ఆయిల్ వేసుకున్నాను. వేసేసుకొని ఇంకా ఒక్క ఉల్లిపాయ మాత్రమే వేసాను. తాలింపులో సరిపోతుంది, ఎక్కువగా అవసరం లేదు. ఒక ఉల్లిపాయ వేసేసుకొని చక్కగా లైట్గా ఫ్రై అయితే సరిపోతుంది, డీప్గా అవ్వనవసరం లేదు. దీనిలోనే ఒక హాఫ్ స్పూన్ అంత పసుపు కూడా వేసుకుంటున్నాను. తాలింపు గింజలు కూడా వేసుకొని చక్కగా ఫ్రై చేసేసుకుందాము. పసుపు కూడా ఒక హాఫ్ స్పూన్ దాకా వేసేసుకోండి నేను చూపించిన విధంగా. ఉల్లిపాయలు చూడండి కాస్త ట్రాన్స్పరెంట్ అయ్యాయి కదా, ఎక్కువగా ఏం ఫ్రై అవ్వలేదు, నార్మల్గానే ఫ్రై అయ్యాయి. ఇంకా ఈ టైంలో మనం పేస్ట్ పట్టుకున్నాం కదా, పచ్చిమిర్చి అల్లం పేస్టు, అల్లం వెల్లుల్లి పేస్టు, అది వేసేసుకొని ఇది కూడా పచ్చి వాసన పోయేంతసేపు ఫ్రై చేసేసుకుందాము. డీప్గా ఫ్రై చేయనవసరం లేదు, పచ్చి వాసన పోతే సరిపోతుంది. ఇది ఒక 3 మినిట్స్లోనే హై ఫ్లేమ్లోనే దగ్గరే ఉండి ఫ్రై చేసేసుకోండి. ఈ ఫ్లేవర్ అయితే ఈ ఫ్రైకి చాలా యమ్మీగా ఉంటుందండి. ట్రై చేయండి. అసలు బంగాళదుంప ఫ్రై మన పప్పుచారులో కానీ, పప్పులో కానీ, సాంబార్లో కానీ, రసంలో కానీ, ఈ ఫ్రై చపాతీలో కూడా చాలా బాగుంటుంది. చపాతీ, పూరి దేనిలో అయినా తినచ్చు, అంత బాగుంటుంది. ట్రై చేయండి. ఇదిగోండి చక్కగా పచ్చివాసన పోయింది. బంగాళదుంపలు పీసెస్ చేసి పెట్టుకున్నాను కదా, అవి కూడా వేసేసుకొని ఇంకా తగినంత సాల్ట్ కూడా వేసుకుందాము. వేసుకొని చక్కగా ఇది ఫ్రై అయితే సరిపోతుంది. అది కూడా ఒక 3 మినిట్స్లో ఈజీగానే ఫ్రై అయిపోతుంది, ఎక్కువసేపు ఏం పట్టదు. ఎందుకంటే మనం బంగాళదుంపలు ఆల్రెడీ ఉడికించి పెట్టుకున్నాం కాబట్టి ఎక్కువ టైం ఏం పట్టదు.
మెత్తగానే ఉడికించుకున్నాం కాబట్టి 3 మినిట్స్లో ఈజీగానే ఫ్రై అయిపోతుంది. ఇది చూపిస్తున్నాను కదా, ఇలా ఫ్రై చేయడం వల్ల రెండు కలర్ మారితే కాస్త పచ్చివాసన పోయి ఆ ఫ్లేవర్స్ నేను దగ్గర ఉన్నాను కాబట్టి ఇంకా మసాలా పౌడర్స్ కూడా ఏం వేయట్లేదు. తగినంత ఉప్పు వేసుకుంటే సరిపోతుంది. 1.5 స్పూన్ పట్టింది నాకైతే, మీరు చూసుకొని వేసుకోండి. ఇంకా ఈ ఫ్లేవర్స్తోనే మన బంగాళదుంప ఫ్రై చాలా చాలా బాగుంటుంది. ట్రై చేయండి, ఖచ్చితంగా ట్రై చేయండి, సూపర్గా అయిపోతుంది, క్విక్గా అయిపోతుంది. ఒక 5 మినిట్స్లో అయిపోయే రెసిపీ అన్నమాట. మనకి ఈజీ అండ్ టేస్టీగా ఉండాలి కదా ఏ రెసిపీ అయినా, ఇది అలానే ఉంటుంది. ట్రై చేయండి. మీకు నచ్చితే నన్ను సపోర్ట్ చేస్తూ నా వీడియో చూస్తూ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఆరోగ్యంగా తినండి, సంతోషంగా ఉండండి. Bye friends.